INQUILAB TV prime time news కి స్వాగతం. రాష్ట్ర బంగారు భవిష్యత్తును కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలేపల్లిలో నిర్వహించిన నవశకం బహిరంగ సభ జన సునామీని సృష్టించిందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. అధికార పార్టీ ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా అడ్డుకున్న, వాహనాలను అడ్డుకున్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఏది దొరికితే అది ఎక్కి రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు లక్షలాదిగా తరలిరావడంతో సభా ప్రాంగణం అశేష జనవాహినితో కిక్కిరిసిపోయిందని చెప్పారు. కుప్పం నుండి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని ముగింపు సభలో ప్రసంగించిన తీరు చూస్తుంటే లోకేష్ ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా తయారయ్యాడన్నారు. నవశకం ముగింపు సభకు వచ్చిన జనాన్ని చూసి ముఖ్యమంత్రికి, మంత్రులకు మైండ్ బ్లాక్ అయ్యి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనక్కు నెట్టారని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు విజనరీతో సంపద సృష్టించి రేపు రాబోయే టీడీపీ పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలను, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజారంజక పథకాలను అందిస్తామన్నారు.
తాడేపల్లి ప్యాలెస్కి జుర్రావు ఆ ఆదాయాన్ని అంతటిని కూడా. నువ్వు నిజంగా అందులో తప్పు చేయకపోయి నువ్వు ఆ ఆదాయాన్ని నువ్వు పట్టుకుపోకపోతే ఎందుకు ఆన్లైన్ సిస్టాన్ని అక్కడ అమలు చేయట్లేదు? నువ్వు డైరెక్ట్గా సగం సంపదని దారుణంగా నువ్వు దోసేసావు తాడేపల్లి ప్యాలెస్కి. కాబట్టే ఎక్కడి నుంచి తెస్తావు సంపద అంటున్నావు. ఆ దోసేయడం మానేస్తే అదే సంపద అవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి. ఇంకా మైన్స్, వాల్యుబుల్ మినరల్స్ ఉన్నాయి ఇక్కడ. ఏం చేస్తున్నావు? ప్రైవేటు వ్యక్తులను పెట్టి నీ సంస్థలను పెట్టుకుని అతి దారుణంగా దోచుకుంటున్నావు. ఆ దోచుకునే సరిపోదని చెప్పేసి ఇవాళ మళ్ళీ మైన్స్లో అయితే చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఒక మంత్రిని గారు అక్కడ అన్పాపులర్ అయిందట మంత్రిగా, అక్కడ పనికిరాదట. యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుంటూరు టూకో వన్కో తీసుకొచ్చి ఆవిడ పెడితే అక్కడ మళ్ళీ ఆవిడ మహాసాధ్యం అయిపోతుంది, పాపులర్ లీడర్ అయిపోతుంది. ఎలా అవుద్దండి నాకు తెలియకూడదు.
ఈవిడ యొక్క కథలు కథనాలు ఆ గుంటూరు జిల్లాలో కనపడవా? ఏమన్నా ఆవిడ జాతీయ నాయకురాలా? ఇవన్నీ పొలిటికల్ డ్రామా. లేదు అమాయకులు కొంతమంది దొరికితే నేను తీసేసాను పో అంటున్నాడు. రజనీకి ఉన్నటువంటి రీజన్ ఏంటి? ఇంకో కాన్స్టిట్యున్సీ ఇవ్వడానికి పింగులు. ఈ అమాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆడు అమాయకుడు అంటే ఆడుకో పొట్ట నింపుకున్న కారణంగానే తీసేస్తున్నాడు. ఆ తీసేసేవాడు మరి ఈడికి ఇంకో దిక్కునేవచ్చు కదా. పత్తిపాడులోని జగ్గంపేటలోని, జగ్గంపేట నుండి పత్తిపాడులోని పెట్టవచ్చు కదా. అక్కడ ఆడు సమర్థుడైపోతాడు, ఇక్కడ ఈడు సమర్థుడైపోతాడు. రజనీ రీజన్ చూసుకుంటే ఏళ్ళ తీసేయడం ఏంటి, ఏళ్ళు చేసిన పాపం ఏంటి? కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఈ తీసేసిన ఇద్దరు మాత్రం మహా అదృష్టవంతులు. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలాగో వాడిపోతారు. వందలు పెట్టి వందల కోట్లు తెచ్చేసి ఇక్కడ పోసేసినా సరే వీళ్ళ ఓటమి ఖాయం. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా వీళ్ళు అదృష్టవంతులు అయ్యారు. ఇవాళ ఆ తుణమో పనమో సంపాదించుకున్నది ఏమన్నా ఉంటే మిగిలి ఉంటుంది, మళ్ళీ ప్రజల్లో పోసేయకుండా. ఓటమి భయం ఏదైతే పట్టుకుందో జగన్మోహన్ రెడ్డి ముందేం చెప్పాడు? Why not one seventy five one seventy five.
నూట యాభై ఒకటిలో ఒకటి తీసేస్తున్నారండి.
నేను ఒకటి తీసాను. జగన్మోహన్ రెడ్డి కూడా చాలా కష్టంగా గెలాల్సిన పరిస్థితులు ఉంటాయి. అది సింగిల్ డిజిట్కి వస్తుందో డబల్ డిజిట్కి వస్తుందో నాకు ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట అరవై సీట్లు మాత్రం మేము నెగ్గుతున్నాం ఇక్కడ. మట్టిని ఆ ఊళ్ళోనే ఒకడు పునాదులు వేసుకుంటే కూడా డబ్బులు కట్టాల్సినటువంటి స్థితికి దిగజార్చాం. అది ఎక్కడికి వెళ్తుందండి? నీ ప్యాలెస్కి వెళ్తుంది. అదే ఆంధ్ర రాష్ట్ర ఖజానాకి వెళ్ళినట్టయితే సంపద కదా. ఇవన్నీ వేరు. ఏదైతే ఇవాళ శ్మశానంగా మార్చావో, నువ్వు అన్న మాటను నిలబెట్టుకుని శ్మశానం అన్నావో, ఆ అమరావతి రాజధానిని నిజంగా నువ్వు డెవలప్ చేస్తుంటే ఎనిమిది వేల ఎకరం ప్రైవేట్ డెవలప్మెంట్స్ కానీ, ప్రభుత్వపరమైనటువంటి డెవలప్మెంట్స్ కానీ, దాని మీద వచ్చేటటువంటి ఆదాయాలు కానీ, జిఎస్టీలు కానీ పెరిగి మనకు ఆదాయం వచ్చును. ఇవన్నీ జరిగితే అక్కడ మనకి ఏదైతే ల్యాండ్ బ్యాంక్గా ఉన్నటువంటి ఎనిమిది వేల ఎకరం ప్రభుత్వ భూమి ఉందో ఆ ఎనిమిది వేల ఎకరం మీద ఎనిమిది లక్షల రూపాయ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ నీకు సంపదగా తయారై కూర్చున్నావు. ఎర్రిముఖం వేసుకుని ఏమీ చెయ్యలేక అక్కడ రాజధాని కడతాను, ఇక్కడ న్యాయ రాజధాని పెడతాను, ఇలాగా ఎర్రిపప్పు కౌరులు చెప్పుకుంటూ నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాలు కాలం గడిపేసి ఈవేళ దిక్కు దోచక ఏం చేస్తున్నావు? నీ అసమర్థత పాలన అందరినీ కూడా ఎమ్మెల్యేల మీద దోషేసావు. ఒక కొత్త డ్రామా. ఎవరన్నా ఎన్నికలు వచ్చే ముందు చూసుకుంటే ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ చేస్తాం, వీడు ఎప్పుడో మూడు సంవత్సరాలు పెట్టి ఇక్కడ ఉండిపోయాడు కాబట్టి ఇక్కడ పాత పరిచయాలు ఉంటాయి వీడికి, వీడు ఎలక్షన్లో తేడా చేస్తాడేమో అని చెప్పేసి కొత్తని చేస్తారు, అక్కడ ఆర్డీఓని ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇలా అధికారులు ట్రాన్స్ఫర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎలక్షన్ల ముందు. ఇతను చేసేది ఏం చేస్తాడు? చేతగాక చెయ్యలేక ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. తీసేస్తే ఆడు వాయింతాడేమో అని భయం, తీసేయకపోతే ఆడు వాడిపోతాడని భయం. ఇవాళ ఎవడైనా వాడిపోతాడు. ఆ వాడిపోయేవాడు ఎవడు వాడిపోయినా ఆ మార్పు వల్ల ఈ చేర్పు వల్ల వాడిపోయాడనే వంక రావాలి. మళ్ళీ నేను తయారుగా ఉండాలి రేపు వచ్చే కాలం నాటికి. ఈ ఓటమి అనేది నా కారణంగా వాడిపోయామని అనుకోకూడదని చెప్పేసి అని చేస్తున్నటువంటి డ్రామా ఇది చేతగాక. ఇవాళ నాకు తెలియకడుగుతానండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.